Jhansi Health tips ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పే హెల్త్ టిప్ ఏమిటంటే, ఇలా చేస్తే చలికాలంలో దురద తగ్గుతుంది. ఇలా చేస్తే చలికాలంలో దురద తగ్గుతుంది గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. శీతాకాలంలో వీచే చల్లటి గాలుల వలన చర్మం పొడిబారి దురద మొదలవుతుంది. చిన్నపాటి జాగ్రత్తలతో ఈ సమస్యను నివారించవచ్చు. నెంబర్ 1, చలిగా ఉందంటూ వేడివేడి నీళ్లతో స్నానం చేయకూడదు. స్నానానికి గోరువెచ్చని నీటిని మాత్రమే ఉపయోగించాలి. అలాగే గ్లిసరిన్ సోప్ను వాడితే ప్రయోజనం ఉంటుంది. నెంబర్ 2, చర్మం మీద పేరుకున్న మురికిని తొలగించడంలో ఓట్మీల్ ప్రభావవంతంగా పనిచేస్తుంది. స్నానం చేసే నీటిలో కొద్దిగా ఓట్మీల్ కలుపుకోవడం మంచిది. లేదంటే దురద అనిపించిన చోట కొద్దిగా ఓట్మీల్ పేస్ట్ రాసి ఆరిన తర్వాత చేతి వేళ్లతో రుద్దితే సరిపోతుంది. నెంబర్ 3, స్నానం చేసిన తర్వాత ఒళ్ళంతా కొంచెం కొబ్బరి నూనె లేదా బాదం నూనె రాసుకుంటే సమస్య తీరుతుంది. దురదగా అనిపించిన చోట కలబంద జెల్ లేదా షియా బటర్తో మసాజ్ చేసిన ఫలితం ఉంటుంది. నెంబర్ 4, చిన్న గిన్నెలో 5 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె, 3 టేబుల్ స్పూన్ మింట్ ఆయిల్ వేసి బాగా కలపాలి. రాత్రి పడుకునే ముందు ఒళ్ళంతా ఈ నూనెను రాసుకొని ఉదయాన్నే గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే చర్మం తేమతో నిండి మృదువుగా మారుతుంది. దురద కూడా తగ్గుతుంది. నెంబర్ 5, చిన్న గిన్నెలో 2 table spoon apple cider vinegar వేసి 1 టేబుల్ స్పూన్ నీళ్లు చిలకరించి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని దురద ఎక్కువ ఉన్న చోట రాసి 10 నిమిషాల తర్వాత నీటితో శుభ్రం చేసుకోవాలి. దురద వెంటనే తగ్గిపోతుంది. నెంబర్ 6, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే బ్లూబెర్రీ, టమాటా, క్యారెట్, బీన్స్, బఠానీలు, పప్పు దినుసులు, చేపలను ఆహారంలో చేర్చుకోవడం వలన చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. అల్లం, దాల్చిన చెక్క, మిరియాలు లాంటి దినుసులతో తయారు చేసిన హెర్బల్ టీలు తాగడం వలన శరీరంలో రక్త ప్రసరణ సజావుగా జరిగి దురద సమస్య తగ్గుతుంది. మీకు నా హెల్త్ టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.